నమస్తే, welcome to D twenty four T V news. Kakinada జిల్లా గండేపల్లి మండలం జెడ్ రాగంపేటలో పామాయిల్ వ్యవసాయ రైతులకు గత రెండు సంవత్సరాలుగా పంటకి పట్టిన సర్పిలాకారపు తెల్లదోమ తెగులు పట్టి పీడించడంతో రైతులు ఎన్ని మందులు ఇచ్చినా నివారించలేకపోతున్నామని అంటున్నారు. ఈ సందర్భంగా క్రాప్ అడ్వైజర్ ఎన్ఎస్ చక్రధర్ మాట్లాడుతూ సాధారణంగా ఈ వ్యాధిని మందులు పిచికారీ ద్వారా నివారించవచ్చని, ఈ పామాయిల్ తోటకు మందులు ఈ పామాయిల్ తోటలకు స్ప్రే చేయడానికి వీలు కాకపోవడంతో నూతనంగా థానోస్ అనే కంపెనీ డ్రోన్ సాయంతో పామాయిల్ పిచికారీ సులభంగా చేయొచ్చని అడ్వైజర్ ఎన్ఎస్ చక్రధర్ సలహాలు సూచనలకు మేరకు జెడ్ రాగంపేట గ్రామంలో కరుకూరే శ్రీనివాస్ వారి పామాయిల్ తోటలో ఒక ఎకరాకు డ్రోన్ సాయంతో తెల్లదోమ తెగులకు స్ప్రే చేయడం జరిగిందన్నారు. రైతులకు సులువైన పద్ధతిలో మందులు స్ప్రే చేయడం వల్ల మరింత లాభాలను చేసుకోవచ్చని ఈ సందర్భంగా అన్నారు.
సో ఫార్మర్ల దగ్గర లేబర్ ఎవరు దొరకరు, వాటర్ మోయడానికి ఇబ్బంది. సో వంద లీటర్లు మోసి కొట్టాలి అంటే ఫార్మర్కి, ఫార్మర్ ఫ్యామిలీకి చాలా ఇబ్బంది అవుతుంది. అదే పది లీటర్ల కెపాసిటీ ఉంటే ఒక రెండు కడవలు తీసుకుని వచ్చి రెండు ఎకరాలు కొట్టుకుని వెళ్ళిపోవచ్చు సింపుల్గా. వాన పడ్డా కూడా ఒక అరగంట టైం ఉంటే అరగంటలో రెండు ఎకరాలు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాం మనం. లేదంటే లేబర్ పైన డిపెండ్ అవ్వడం కానీ, ఆ లేబర్కి డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన ఇయ్యాలా రేపు అని చెప్పాడు, అదంతా ఏమి ఉండదు. ఇప్పుడు డ్రోన్తో మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మనం ఆరు ఎకరంలో రెండు గంటలో ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు అలా స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరం వచ్చేసి మనకు ఆరు నుండి పది పది నిమిషాలు అయిపోతుంది.
నాలుగు ఎంత పోతుందండి?
ఎందుకంటే పంప్ అనేది ఆఫ్ అయిపోతుంది, అది మూమెంట్లోనే స్టార్ట్ అవుతుంది అన్నమాట. పంప్ అనేది విండ్ లేకపోతే ఇంకా బాగా పడేది సార్.
అది అది రెండు ఎకరాల డోసు కదండి అవి తెచ్చినాయి.
రండి సార్ మీరు మాట్లాడుతూ
మాట్లాడండి.
పర్లేదు.
మీరు మీరు ఉంటుండే ఫార్మర్ కదా మీరు మీరు మీరు
ఇదిగో ఇది ఇది కొట్టాలి.
కొంచెం ఉంది సార్. మీరు ఏదో అన్నారు మొక్క పైన కొట్టమని, ఏ మొక్క పైన కొట్టమని?
ఆ చిన్న మొక్క ఉంది కదా, చిన్న మొక్క దగ్గర
అదే అదే అక్కడనే పడుతుంది గాలి ఉంది కదా.
దాని మీద పడతాము. మళ్ళీ ఈ లైన్ మళ్ళీ అలాగే చాలు.
గాలి పడాలి.
చాలు.
లోపల నుండి తీసుకెళ్తాను గాలి.
అలాగే అలాగే.
లాస్ట్ వరకు కదండి, ఈ లైన్లో లాస్ట్ వరకు.
అక్కడ ఆపే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి సాయి కుమార్ రెడ్డి. థానోస్ టెక్నాలజీస్ అనేది డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. సో మేము డ్రోన్స్తో సర్వీసెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి మా దగ్గర. స్ప్రేయింగ్ కూడా చేస్తాము. ఎలాంటి పంట అయినా పర్లేదు మీది. మేము వచ్చి ఫస్ట్ డెమో చూపిస్తాము, మీకు నచ్చితేనే తర్వాత సర్వీసెస్ కూడా తీసుకోవచ్చు. డ్రోన్ అనేది కూడా మా దగ్గర కొనుగోలు చేసుకోవచ్చు. డ్రోన్ కొనుక్కున్న తర్వాత కూడా మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది మా దగ్గర. ఒక వారం రోజుల పాటు మీకు ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ అనేది ఇప్పిస్తాము మేము డీజీసీఏ నుండి. లైసెన్స్ ఇప్పించిన తర్వాత కూడా మీకు మీ హోమ్ డెలి ఇంటి దగ్గరకు వచ్చి ఒక సిక్స్టీ ఏకర్స్ కానీ ఫిఫ్టీ ఏకర్స్ కానీ మీతో మాన్యువల్గా స్ప్రే చేయించి మీరు అన్నీ ఓకే అనుకుంటేనే దాని తర్వాత మీకు డ్రోన్ అనేది హ్యాండ్ ఓవర్ చేసి మా టెక్నీషియన్ అనేది మీ ఇంటి దగ్గర నుండి మూవ్ ఆన్ అయిపోతుంది. సో ఎలాంటి పంట అయినా పర్లేదు. ఒక ట్యాంక్ కెపాసిటీ మనది పన్నెండు లీటర్ల కెపాసిటీ అండి. సో ఒక ఎకరానికి పన్నెండు లీటర్లు సరిపోతుంది. లేదు ఒకవేళ కావాలనుకుంటే ఒక ఎకరానికి రెండు ట్యాంకులైనా స్ప్రే చేసుకుంటాము. సో ఒక ఎకరానికి మాత్రం ఒక ట్యాంక్ అనేది చాలా ఎక్కువ సరిపోతుంది.
నమస్తే అండి, జగ్గంపేట మండలం zరాగం పేట నుంచి మాట్లాడుతున్నాం అండి. నా పేరు ఎన్న చక్రధర్, నేను ఒక క్రాప్ అడ్వైజర్ని. ఈ రోజు ఈ గ్రామంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఆయిల్ పామ్ క్రాప్లో ముఖ్యంగా ఈ తెల్లదోమ, సర్పిలాకార తెల్లదోమ, దీన్ని రూగోస్ అంటాం. ఇది చాలా రైతుల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఈరోజు ఆయిల్ పామ్లో చాలా విస్తారంగా ఇది వచ్చి ఆయిల్ పామ్ దిగుబడి మరి గత రెండు సంవత్సరాల నుంచి కూడా గణనీయంగా పడిపోవడం జరిగింది. కాబట్టి దీనిని మనం నివారించాలంటే మరి ఈరోజు ఈ ఆయిల్ పామ్లో మన స్ప్రేయింగ్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఈ థానోస్ మన టెక్నాలజీస్ అనే కంపెనీ డ్రోన్తో ఈ యొక్క ఆయిల్ పామ్లో ఈ ఈ తెల్ల సర్పిలాకు దోమను అరికట్టడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. దీన్ని నివారించడానికి ఈరోజు వీళ్ళు ఇక్కడ మన శ్రీనివాసరావు గారు ఈ పొలం ఏంది, ఈయన ఈ పొలానికి ఈయన ఈయన అండర్లో ఈ కంపెనీ వాళ్ళు ఒక ఒక ఎకరానికి డెమో చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మనం ఇక్కడికి వచ్చామండి. Thank you.